ప్రియమైన దేవుని వారలారా, మన పరిశుద్ధుడు ప్రభువు రక్షకుడగు యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా బాగున్నారని తలంచుచున్నాను. ముఖ్యంగా మీ దగ్గరికి రావటానికి కారణం 69వ అధ్యాయము కీర్తన గ్రంథం మనము మాట్లాడుకుంటున్నాం. దావీదు గారు రాసిన కీర్తన. సౌలు మహారాజు వాళ్ళని, అలాగే వాళ్ళ కుటుంబంలో దావీదు వాళ్ళ కుటుంబంలో కూడా తనని తమురుతున్నప్పుడు రాయబడ్డ కీర్తన. ఈ కీర్తనకి యేసుక్రీస్తు ప్రభువారిలో నెరవేరింది. ఎందుకంటే ఇందులో ఉన్న వచనాలు తీసుకుని అపొస్తలుడైన పౌలు గారు కానీ, పేతురు గారు కానీ, యోహాను గారు కానీ, ఆయన యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులందరూ కూడా ఇవన్నీ కూడా నెరవేరాయి అని మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను సువార్త గాస్పల్లో మనకు కనపడుతుంది. అసలే ఈ 69వ అధ్యాయము యేసుక్రీస్తు యొక్క గుణాన్ని, యేసుక్రీస్తు యొక్క వెలుగును, యేసుక్రీస్తు యొక్క స్వరూపాన్ని తెలియపరుస్తుంది. స్వరూపం అంటే మీకు ఎలా చెప్పాలి? దేవుడు ఒక సంకల్పము కలిగి ఉన్నాడు. ఎవరి పట్ల? తన కుమారుని పట్ల. తన కుమారులు మనందరినీ కూడా పిలుచుకోవాలనుకున్నాడు. తన కుమారులు మనందరినీ కూడా పిలుచుకోవాలన్నాడు. పిలుపు ఎవరి ద్వారా అంటే తన కుమారుని ద్వారా. ఇప్పుడు మనకి తన కుమారుని ద్వారా మనకి పిలుపు వస్తుంది. నమ్ముతాం, యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభువారు దేవుడి కుమారుడు, యేసుక్రీస్తు ప్రభువారు కూడా దేవుడై ఉన్నాడు. ఆయన సర్వము ఆయన ద్వారా కలిగింది, కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు, సమస్తము ఆయన పాదముల క్రింద ఉన్నది అని నమ్మి యేసు ప్రభు గారిని విశ్వసించడం వల్ల ఆ పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చి కార్యాన్ని జరిపి మనల్ని తీసుకెళ్లి సంఘంలోకి పెడతారు. మనం ఎవరు ఇల్లు అయిపోయామంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఇల్లు, అంటే దేవుని ఇల్లు యొక్క దేవుని నివాసం మనలోకి వచ్చేసింది. దేవుడే మనలోకి వచ్చేసిన తర్వాత దేవునికి ఇల్లుగా మనం మారాం. అంటే ఈ ఆలయము ఆయనకి ఆలయం అన్నది, నీ దేహము ఆయనకి ఆలయం అన్నది. మన దేహాలు అన్నీ కూడా ఆయనకి, ప్రభుకి అంటే తండ్రైన దేవునికి ఆలయం అయి ఉన్నది. ఆలయాన్ని కడతానికి ఆదామేమో పడేశాడు, క్షమించండి, పడేశారు. యేసుక్రీస్తు కనపడే ఆదామేమో నిలబెట్టారు. నిలబడటానికి ఈ డిసెంబర్ మాసాన్ని ఆయన పుడతాం జరిగింది. 33 సంవత్సరాలు ఎన్నో సువార్త చెప్పి, ఎన్నో గాయాలు, ఎన్నో అవమానాలు, మానవుడికి లెక్కలేనన్ని అవమానాలు ఆయనకి పడ్డాయి. కానీ అవన్నీ కూడా బాధ అనిపించలేదు ఆయనకి. ఎందుకంటే మనం ఆయన సహోదరులం కదా, ఎప్పటికైనా మనల్ని దక్కించుకోవాలని ఆయన ఆశ. ఎప్పటికైనా ఏంటి, అసలు ఆయన రావటమే మనకి మోక్షం, అంటే మనకి ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు. అయితే ఇక్కడ 69వ అధ్యాయము 25వ వచనం నుంచి మనం చదివినట్లయితే, క్షమించండి, ఈ విషయాలు మనకి ఏం తెలియపరుస్తున్నాయంటే, దావీదు గారు రాసినట్టు కనపడుతున్నా కానీ ఇక్కడ ప్రభు మాటలుగా మనకి తెలియపరచబడుతుంది. ఎలాగంటే 21వ వచనం చదువుదామా? వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, వారు దప్పి అయినప్పుడు చిరకును త్రాగనిచ్చిరి. ఇది ఎక్కడ నెరవేరింది? సిలువలో నెరవేరుతుంది. సిలువలో నెరవేరటమే కాదు, దావీదులో కూడా నెరవేరింది. ఆయనకు కూడా బాధలు ఇవన్నీ కూడా వచ్చినప్పుడు మైబీ ఆయన్ని చాలా బాధ పెట్టారు కదా, అంతేంత బాధ కాదు. ఆయన బాధ అనేది చాలా రకమైన బాధలు పెడతాం ఆయనని మామూలుగా కాదు. దావీదుని వాళ్ళ ఫ్యామిలీ అబ్షలోం వాళ్ళ చాలా బాధలు ఎదుర్కొంటాం జరిగింది ఆయన. ఎనీవే మనం ముందుకు వెళ్దాం కాబట్టి 25వ వచనం కానీ చదువుకుంటే, వారి పాలము పాడైపోవును గాక, వారి గుడారములో ఎవడనో ఉండకపోవును గాక. నీవు మొత్తిన వానిని వారు తరుముచున్నారు, నీవు గాయపరిచిన వారి వేదనను వారు వివరించుచున్నారు. 27, దోషం మీద దోషం వారికి తగలనిమ్ము, నీ నీతి వారికి అందనీకము. 28, జీవగ్రంథము నుండి వారు పేర్లు తుడువు పెట్టము, నీతిమంతుల పట్టికలో వారు పేర్లు రాయకము. ఒక పట్టిక ఉంది, జీవగ్రంథం ఉంది, జీవజలం ఉంది, నిత్య జీవం ఉన్నది. ఈ జీవానికి మనం అందుకోవాలి. ఒక జీవగ్రంథం ఉంది, ఆ జీవగ్రంథంలో మనం ఉండాలి. నీతిమంతుల పట్టిక ఉంది, ఆ పట్టికలో మనం ఉండాలి. మనం ఈ భూలోకంలో ఏ కొలత కొలుస్తున్నామో, ఏ కొలతతో మనం కొలబడుతున్నామో, అదే కొలత పరలోకంలో పరదేశంలో ప్రభు వచ్చిన తర్వాత మనకి కొలవబడుతుంది. మెనే మెనే టెక్కెలు ఉపర్షి బబులోను నెబుకద్నెజరు వారి మునుమనవడైన బెల్షస్సరు పవిత్రమైన ప్రతిష్ఠిత చేయబడిన వస్తువులు మందు తాగి రాస్తే ఒక హస్తము మేనే మేనే టెక్కెలు ఉపర్షి, ఈ రాత్రి నీవు ఇల్లు చక్క పెట్టుకో, ఉదయానికల్లా నువ్వు మరణం అవుతావు.
గమనించాలి మాటలు. ఒక ఆయన మంచి పాస్టర్ గారండి, ఆయన ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఆ టైంలోనూ మారు మారు బాబు అంటే నాకు 2011 వరకు వాక్యం తెలియలేకపోయింది. నాకు వాక్యం తెలిసి చదువుదామన్నా ఇప్పుడు కొన్ని మాటలు అర్థం అవ్వట్లేదు. గమనించాలి, నేర్చుకోవాలి. ప్రభులో మనం కొనసాగాలి. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా ఇచ్చునుగాక. అంటే కృప లేకపోతే మనం వెళ్ళలేం కదా. పాట ద్వారానో, వాక్యం ద్వారానో, చదవటం ద్వారానో నువ్వు దేవుని స్తుతించాలి. తర్వాత 29, నేను బాధపడిన వాడినై వ్యాకుల పడుచున్నాను, దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక. 30, కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞత స్తుతులతో నేను ఆయనను ఘనపరచుదును. ఘనపరచాలి యేసయ్యని, దేవాతి దేవుని ఘనపరచాలి, పరిశుద్ధాత్మను ఘనపరచాలి. మీరందరూ ఆలోచించండి, కీర్తన గ్రంథంలో యేసుప్రభు గారి గురించి రాయబడ్డది అని ఎంతమందికి తెలుసో కానీ తెలిస్తే బైబిల్ విడిచిపెట్టవు నువ్వు. ప్రవచనాలన్నీ నెరవేర్చబడ్డాయని నీకు అర్థమవుతే, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకుంటే ఆ రుచి వేరుగా ఉంటుంది. పలానా మంచిని ప్రార్థన చేసుకుందాం. 5 వచనాలు చదువుకుందాం. 69వ అధ్యాయము 25వ వచనం కానించి 30 వచనాలు, 5 వచనాలు చదువుకుందాం. నీతిమంతుల పట్టికలోనూ ఉండాలి. జీవగ్రంథంలో నీ పేరు తుడిచిపెట్టకూడదు. ఈ రెండు కూడా మనం విడిచిపెట్టినట్లయితే మూడోది వస్తుంది, మరణం మన మీద వెళ్తుంది. గమనించి పౌరుషంగా మంచి పోరాటం మనం పోరాడదాం. మన పరుగును కడముట్టిస్తాం, విశ్వాసాన్ని కాపాడుకుందాం. నీతి గల అధిపతి అది నీకు మాత్రమే తన ప్రత్యక్షను అపేక్షించి వారందరికీ అనుగ్రహించి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. Thank you all.
వినండి, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి ఉన్న కాడ కొన్ని మాటలు ప్రార్థనతో ముగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఇంతవరకు కూడా 69వ అధ్యాయంలో మీరు మాకు చూపించిన రీతిగా మాట్లాడి ఉన్నానని నమ్ముచున్నాను. అయిష్టమైన మాటలు ఏమైనా మాట్లాడుంటే నన్ను క్షమించి తండ్రి, నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకుంటావని. అలాగే తండ్రి, 31 వచనం కాడ నుంచి మిగతా భాగాలు నాకు తెలియపరుస్తావని, చూస్తున్న వీరందరినీ కూడా కరుణించి కాచి కాపాడుతావని యేసు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడిగిచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. Thank you all.